హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
ఈరోజు ఆదోని రైల్వే స్టేషన్ రోడ్ లో టీ ఆర్గానిక్ టీ వనం అనే పేరుతో ఈరోజు తమ్ముడు పూర్తి పేరే? పూర్తి నవీన్ కుమార్ గారు ఈరోజు టీ స్టాల్ ఓపెన్ చేశాడు. చాలా సంతోషం. రాయలసీమ హక్కుల కోసం సుదీర్ఘకాలం పోరాటం చేసి వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే డిమాండ్ తో ఆ ఉద్యమాల్లో చాలా కాలం పనిచేసిన నవీన్ కుమార్ ఈరోజు ఆ రైల్వే స్టేషన్ రోడ్ లో టీ షాప్ ఓపెన్ చేసి తన జీవనోపాధిని ఎదురు ఎంచుకుంటున్నాడు. సంతోషం. ప్రతి ఒక్కరూ కూడా ఓ వృత్తి పెట్టుకోవాలా, ఒక ప్రవృత్తి పెట్టుకోవాలి. నేను ఒక డాక్టర్ని వృత్తిపరంగా, నా ప్రవృత్తి రాజకీయాలు. మనం రాజకీయాలనే సంపాదన మార్గంగా పెట్టుకోకూడదని నేను అందరికీ సలహా ఇస్తాను. ఎందుకంటే రాజకీయాలు సంపాదన కోసం కాదు, రాజకీయాలు సమాజ సేవ చేయడానికి. అలాగే వృత్తిలో మన కుటుంబానికి మనకు అవసరమైన డబ్బు సంపాదించుకుంటే ఎక్కడా కూడా ఒత్తిడి లేకుండా ఎక్కువ కాలం రాజకీయాలు చేయొచ్చు, ప్రజలకు సేవ చేయొచ్చు అని నమ్మిన వాడిని నేను. నవీన్ కుమార్ గారు కూడా ఎంచుకున్న మార్గాన్ని నేను ప్రశంసిస్తాను. ఈ తమ్ముడు కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, తను తన కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, పెట్టిన వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా గడవాలని, అలాగే రాయలసీమ హక్కుల కోసం మరింతగా పోట్లాడాలని మీకు సలహా ఇస్తా.
ఫస్ట్ మనం నిలదొక్కుంటేనే ఏదైనా సాధించగలం. అంటే మనము తల్లిదండ్రులకి భారం కాకూడదనే ఉద్దేశంతో ఈరోజు నేను కూడా చాలాసార్లు నవీన్ గారికి కానీ, మా రామంజోళ్ళకైతే కానీ, మా రవి వారికి అయితే కానీ అందరు కూడా ఈ పోరాటం ఎవరైతే చేశారో ఫస్ట్ మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, తల్లిదండ్రులు భారం కాకూడదు, మనం బతుకుతూనే పది మందికి ఉపాధి చూపించాలని మంచి ఉద్దేశంతో ఈరోజు నవీన్ మరి బాలు గారు అందరు కలిసి కూడా స్ఫూర్తిదాయకమైన ఈ హోటల్ని ప్రారంభించడం జరిగింది. రాబోయే కాలంలో కూడా యువత అంతా కూడా ప్రభుత్వం అనేక పథకాలు కల్పిస్తుంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్లో. ఉదాహరణకి ప్రధానమంత్రి ముద్ర ముద్రా లోన్ కింద ఏ విధమైన సెక్యూరిటీ లేకుండానే ఫైవ్ ల్యాక్స్ సెక్యూరిటీ లోన్స్ కూడా అందించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ వర్గాలను కూడా ఒక ఎంటర్ప్రీనర్గా అభివృద్ధి చేయాలి, ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే, రాయలసీమలో కరువు వలసలు ఆపాలంటే ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా ముఖ్యమని చెప్పి కూడా మేము అనేక సార్లు గారు కూడా ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మెమోరాండం సమర్పించడం జరిగింది. భాగంగా ఈరోజు ఎంటర్ప్రైనర్ని ఒక మంచి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దిశగా అడుగులు వేసే దిశగా ఈరోజు ఒక ఇండస్ట్రీ పాలసీని కూడా తీసుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఏ విధమైన సెక్యూరిటీ లేకుండా బ్యాంకులు ఈరోజు ఫైవ్ ల్యాక్స్ లోన్ కూడా అందిస్తుంది. మరి అలాంటివన్నీ కూడా ఉపయోగించుకొని యువత తాము ఏ విధంగా అయితే ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా ఆ విధంగా ఆ ఫీల్డ్లో ఒక స్కిల్ సాధించి దాని మీద అభివృద్ధి చెందితే వాళ్ళు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కింద అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశానికి వారు, వారి కుటుంబ సభ్యులు, సుజ్ఞానమ్మ గారు, శశికళ గారు, అన్న గోపాలన్న గారు అందరూ కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వీరందరూ కూడా మంచి జరగాలని చెప్పి వీరందరూ కూడా ఆశించడం, వాళ్ళు ఆశీర్వదించి ఈ టీ వనం అనేది రాబోయే కాలంలో మరింత అభివృద్ధి చెంది మంచి ఒక టిఫిన్ సెంటర్గా కూడా ఇది ఎదగాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఎందుకంటే ఏ విధంగా ఈ కాంపిటీషన్ అంటే మన మనం ఇక్కడ స్టార్ట్ చేస్తే పక్కన వాళ్ళు ఇంకోటి స్టార్ట్ చేస్తారు, అవన్నీ ఛాలెంజ్. మనం ఎప్పుడైతే quality of tea, quality of tiffins ఇస్తామో ఎంతమంది వచ్చినా కూడా మనం ఈ కాంపిటీషన్ నిలబడతాం. కానీ ఎప్పుడూ వృత్తిని నెగ్లెక్ట్ చేయకుండా ఫస్ట్ మనం వృత్తిని తీసుకొని తర్వాత మనం వేరే వృత్తిలోకి మనం ఎంటర్ కావాలని చెప్పి కూడా పాస్టర్ గారు చెప్పారు కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు, అందుకు అనుగుణంగా మీరు కూడా ఏ విధమైన నిరుత్సాహపడకుండా క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా మీరు దినదినంగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తమ్ముడు ఈరోజు నవీన్ గారు కూడా అన్ని విధాలుగా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వాళ్ళ తల్లి గారైన అయ్యన్న గారు కూడా మా చిన్ననాటి మిత్రుడు, వారు కూడా మంచి వృద్ధిలోకి రావాలని చెప్పి వాళ్ళ ఆశీర్వాదాలు ఎక్కువ ఉండాలని చెప్పి మీరు కూడా అందరికీ మంచి ఆదర్శంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను ఈ సమావేశానికి ఈ ఓపెనింగ్ పిలిచి ఇక్కడ ప్రారంభం చేసినందుకు నవీన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ.